హాయ్ ఫ్రెండ్స్, ప్రజెంట్ అయితే మనం వెల్లుపల్లె గ్రామం గిద్దలూరు మండలంలో ఉన్నాం. గిద్దలూరు నియోజకవర్గంలో వెల్లుపల్లె గ్రామం ఇది. చాలా వరకు అయితే ఫ్రెండ్స్ మనం చూసిన తోటలేకల్లా అన్ని తోటలు ప్రజెంట్ అయితే మాత్రం యాభై
ఛానల్ లైక్ చేయండి ఫ్రెండ్స్. రెండు వేల మంది ఇరవై వేల మంది చూస్తున్నారు షార్ట్. లైక్ చేయండి, చాలామంది చూడడానికి ఛాన్స్ ఉంటుంది.
నుంచి అరవై రోజుల మధ్యలో ఉన్నాయి. ముడతలు అయితే మాత్రం స్టార్ట్ అయినాయి. ఇప్పటికి వరకు అయితే మాత్రం చూడండి, మీకు డిస్ప్లే మీద కూడా వస్తూ ఉంటుంది పైన. చాలా వరకు అయితే ముడతలు అయితే స్టార్ట్ అవుతూ ఉన్నాయి. అంటే స్టార్టింగ్ దశలో ఉన్నాయి కాబట్టి రైతు ఏ విధంగా వీటిను రేటు ఉంటే కొట్టాలనే ఆలోచన ఉన్నాడు, రేటు తగ్గితే వదిలేద్దామనే ఆలోచనలో కూడా కొంతమంది ఆలోచన చేస్తూ ఉన్నారు. ఖచ్చితంగా మన ఛానల్ చూస్తున్న ప్రతి ఒక్కరూ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీకు ప్రతి ఊరికి వస్తా, ప్రతి ఊరు తిరుగుతా. ఎందుకంటే ఫస్ట్ గిద్దలూరు నియోజకవర్గం అయిపోయిన తర్వాత నెక్స్ట్ పెద్ద పెద్ద తర్వాత బళ్ళారి కానీ హిందూపూర్ కానీ ప్రతి ఏరియా ఎక్కడ కూడా స్టేట్లో ఎక్కడ కూడా వదిలిపెట్టేది ఏముండదు ఫ్రెండ్స్. ఖచ్చితంగా ఛానల్ సపోర్ట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, బాయ్ మరి.